హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చేసి నా శుక్రవారం పూజ అయితే ఎలా అయిందండి. శ్రావణ శుక్రవారం మూడో వారం కదండి. ఇక్కడ ఉన్నాను కాబట్టి, అదే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాను కాబట్టి ఇంక నేనైతే సింపుల్గా చేసుకున్నాను. మా ఇంటి దగ్గర అయితే లేను కదా మరి, అందుకని మా అమ్మ అయితే పరమాన్నం అయితే చేసింది. ఇంకా అదైతే పెట్టేసుకుని ఇంక పూజ అయితే మా మరదలు అందరం ఇంకా నెమ్మ కొబ్బరికాయ కొట్టేసుకుని చేసుకున్నాం. ఇంక ఇక్కడైతే కాకినాడ పెళ్ళికి వెళ్దామని అయితే చెప్పి రెడీ అయ్యాను. ఇంకా మా అమ్మ ఏమో వంటగదిలో టిఫిన్ అయితే చేస్తుంది. ఇంక మేమైతే ఇంకా ఇప్పుడే వచ్చారండి నా హైదరాబాద్ నుంచి. ఇంకేదో మాట్లాడుకుంటున్నాం రెడీ అయిపోయి.
అయితే మేము కాకినాడ పెళ్ళికి అయితే తయారయ్యి వెళ్తున్నాం. తమ్ముడు రా, లేట్ అవుతుంది, ఇంకా మాకు లేట్ అవుతుందని చెప్పి మేమైతే బయలుదేరుతున్నాం.
నాకు అలాగే అలాగే,
మా మరదరాలు సాయంత్రం వస్తారు. మా పిల్లలు, నేను, మా తమ్ముడు అయితే వెళ్తున్నాం ఇప్పుడు. సరే అండి, అక్కడికి వెళ్ళాక కలుసుకుందాం. బాయ్.
బాయ్ బాయ్. దా సరే చేస్తా.
ఇటు ఇన్ని కార్లు ఎక్కుతున్నారు ఏంటి? మాయా ఎదరికి లాగే నా కోసం నువ్వు కూడా వెళ్తున్నప్పుడు వీడియో తెస్తాను.
ఇంకా మేమైతే బయలుదేరిపోయాం కాబట్టి ఇంకా సగం దారిలోకి వచ్చేసరికి అయితే చాలా పెద్ద వర్షం పడిపోయిందండి. ఇంక ఇది వర్షం పడ్డాక దారి అంతా బాగుందని చెప్పి తీసాను. ఇంక ఇప్పుడైతే మేము వచ్చేసామండి ఫంక్షన్ హాల్కి అయితేని. ఇంక వచ్చేసరికి అయితే ఇంకా తినైతే వచ్చేసి పింక్ శారీ మా పెద్ద తోడికోడలండి. ఇంకా హైదరాబాద్లో ఉంటారు. ఇంకా చాలా రోజుల తర్వాత చూసాం కదా అని చెప్పి కాసేపు అయితే బాగా ఎంజాయ్ చేసి అప్పుడైతే మీకు వీడియోలో అయితే చూపిస్తున్నాను.
హాయ్ అండి. తిను మా పిన్ని, తిను తెలిసిందే మా మా అమ్మాయి, తిను మా పెద్ద తోటికోడలు, తిను మా అమ్మాయి, మా చెల్లెలు, మా అయ్యగారు, బావగారు. అవి చెప్పింది.
పెళ్లి కూతురు అక్క, పెళ్లి కూతురు అక్కను కూడా.
తల్లి రాము లత
వీళ్ళిద్దరిని చూపించారు. మా చిన్న మనవరాలు ఇది, మా చిన్న మనవరాలు ఇది, మా పెద్ద మనవరాలు.
మీకు ఎంత మీకు ఎంత మనవరాలు ఉందని కామెంట్స్ వస్తాయి.
పెట్టనే ఇది మా అమ్మాయి అయితే గోరింటాకు అయితే పెడుతుంది మా పిన్నికి.
ఇంక నన్ను కూడా చాలా బలవంతం పెట్టిందండి పాపం. కోన్ అయితే పెడతాను పిన్ని అనేది చాలా బాగా పెడుతుందండి కోన్ అయితేని. అలాగే ఐబ్రోస్ కూడా చాలా బాగా చేస్తుంది, ఇంకా జాకెట్లు కుడుతుంది, ఇంకా చాలా సూపర్ అయితే కుడుతుంది. ఇంకా ఇంకా అంతలో పెళ్ళోళ్ళు వచ్చారని చెప్పి మేమైతే కిందకి దిగాం. దిగిన తర్వాత అయితే ఇంక లంచ్ టైం అయిందని చెప్పేసి ఇక్కడైతే లంచ్ చేయడానికి అనేసి వెళ్ళాము. ఇంక మధ్యాహ్నం లంచ్ అయితే చేస్తున్నాం.
ఫ్లాష్ ఆటోమేటిక్గా ఆన్ అయిపోయింది.
ఇక్కడ కూడా ఐటమ్స్ బాగానే వేసారండి, నాకైతే సరిగా గుర్తు అయితే లేదు కానీ. ఇంక ఇక్కడైతే మా పిన్ని నేను అందరం కూర్చుని, అంటే అందరం అన్ని చోట్ల అయితే కూర్చున్నాం. ఇంకా అందరం అన్ని చోట్ల కూర్చుని భోజనం చేసేసిన తర్వాత మళ్ళీ వేరే బ్యాచ్ అంతా కలిసి మళ్ళీ ఇక్కడ కూర్చుని మాట్లాడుకుంటున్నాం. ఈ వీళ్ళు వచ్చి పొద్దున్నైతే వారాహిదేవి గుడికి వెళ్ళారండి మా అమ్మాయి వాళ్ళను. ఇంకా అక్కడ కొబ్బరికాయ అది కొట్టాము, ఇంటికి పట్టుకెళ్ళి పిన్ని ప్రసాదం అని చెప్పి అవి సర్దుతుంది.
మా మా హాయ్ చెప్పు.
ఇంక ఈ లోపు అయితే మేము మళ్ళీ ఇంకా ఇంటికి బయలుదేరదామని చెప్పేసి రెడీ అవుతున్నాం, ఎవరికాలు సర్దుకుంటున్నాం. ఈరోజు అయితే మేము పెళ్లి దగ్గరికి అయితే వెళ్ళాం కాబట్టి వెళ్ళాం కదండి. ఇంకా అక్కడైతే మేము లంచ్ చేసేసి ఇంకా పెళ్లి వాళ్ళు అయితే రిసీవ్ చేసేసుకుని ఇంకా అయిపోయిన తర్వాత మళ్ళీ మేము వేళింగ్ అయితే వెళ్తున్నాం. ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం కొంచెం రిలాక్స్ అయ్యి వద్దామని చెప్పి ఇంక నాతో పాటు అయితే మా మేన మేనల్లుళ్ళు ఇద్దరు వచ్చారు. అలాగే మా పిల్ల పిల్లలిద్దరు, మా తమ్ముడు వీరైతే కొంచెం అక్కడ చక్క పెడుతున్నారు కాబట్టి తర్వాత వస్తారు. ఇంక మేమైతే ఇప్పుడు వేళింగ్ అయితే వెళ్తున్నాం. మేము ఇక్కడికి వచ్చేసరికి అయితే మా అమ్మ పాపం పకోడీలు బజ్జీలు అన్నీ వేసి అయితే స్నాక్స్ అయితే పెట్టేసింది. ఇంకా స్నాక్స్ అవి తినేసి మేము కాసేపు ఇంకా అవి ఇవి కబుర్లు అయితే చెప్పుకుంటున్నాం, చెప్పుకుంటా తింటున్నాం. ఇంకా తర్వాత వచ్చి ఇంక మా అమ్మ వాళ్ళు కూడా వస్తారండి ఇప్పుడైతేని. మా అమ్మ వాళ్ళు ఇంక మళ్ళీ మేమందరం మళ్ళీ తయారయ్యి కొంచెం ఆరు ఏడు ఆ టైంకి అయితే వెళ్తాము. ఇంక ఈ లోపు అయితే కొంచెం మా సర్దుకోవాల్సింది సర్దేసుకుంటున్నాం. ఓకే అండి, బాయ్.
ఇదిగోండి మేమైతే పెళ్లి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా ఇంకొచ్చేసరికి అయితే సెవెన్ థర్టీ ఎయిట్ అలా అయిపోయింది. ఎందుకంటే మాకు ఇంటి దగ్గర వర్షం అయితే వచ్చేసింది. ఇంకా కారే కానీ ఇంక బయలుదేరటం లేట్ అయింది. ఇంకా ఇక్కడికైతే వచ్చేసామండి పెళ్లి దగ్గరికి అయితేని. కాసేపు అయితే ఇక్కడ కూర్చుని ఇంకా భోజనానికి అయితే వెళ్తాం. ఇంకా ఇక్కడ మా వాళ్ళు అయితే వచ్చేసారు. ఇంకా ఎవరిని తీయలేదులేంటే కొంచెం ఇబ్బందిగా ఏమన్నా ఫీల్ అవుతారేమో అని చెప్పి ఇంక కొంచెం మామూలుగా మాకు కొంచెం బాగా కనెక్ట్ అయిన వాళ్ళకే తీసాము. ఇక్కడ మా తోటికోడలు, మా బావగారు, మా మా మరిది గారు, మా తోటికోడలు అయితే కొంచెం బిజీగా ఉంది, వాళ్ళ చెల్లి పెళ్ళి కదా మరి, అందుకని తీయలేదు. ఇది వచ్చేసి అయితే కళ్యాణ మండపం అండి. ఇంక వీళ్ళు వచ్చేసి వీళ్ళు కూడా మాకు తెలిసిన వాళ్ళే కాబట్టి నేను ఇంకా తీసాను కొంచెం క్లిప్స్ అయితేని. అంటే ఎవరిని ఇబ్బంది పెట్టకూడదన్న ఇదిలో నేను ఇంకెవరిని తీయలేదు. ఇంక ఇక్కడైతే పెళ్ళి అయితే జరుగుతుంది. ఇంకా ఈ పెళ్ళి ఇలా జరుగుతుండగా మేమైతే చుట్టాలతో కాసేపు అయితే అలా ముచ్చట్లు అవి పెట్టుకున్నాం. ఇంక ఇక్కడికి వచ్చేసి ఇక్కడికి వచ్చేసి అయితే మేము భోజనానికి అయితే పైకి వెళ్తున్నామండి. ఇంక భోజనం చేసేసిన తర్వాత అయితే మళ్ళీ పెళ్ళి దగ్గరికి వెళ్ళి ఇంకా మా వాళ్ళు అయితే వెళ్ళిపోతారు, మేము నేను ఈయన ఉందాం అనుకుంటున్నాం. ఇంకా భోజనాల్లో ఇంకా పైనాపిల్ హల్వా ఒకటి, బూరి, స్ప్రింగ్ రోలు, దానికి కెచప్, కొద్దిగా పులిహోర, ఫ్రైడ్ రైసు, అలాగే పనస ముక్కల బిర్యానీ, ఇంకా వచ్చేసి కర్రీ రైతా, అలాగే వెజ్ చికెన్ అంటారు కదండి, వెజ్ చికెన్ ఇది వచ్చి బిర్యానీ రైతా, అలాగే వెజ్ చికెను, ఇంకోటి వచ్చి బటర్ పన్నీర్ మసాలా, ఇంకొకటి వచ్చేమో వెల్లుల్లిపాయ ములక్కాడ జీడిపప్పు కర్రీ ఒకటి, అలాగే ఒకటేమో వంకాయ గోంగూర అది గుత్తొంకాయ, ఇదేమో బాయిల్ చనా అండి, ఇలా ఫ్రైలా చేశారు. ఇదేమో ఆలు క్రిస్పీ ఫ్రై, వైట్ రైస్, పప్పు మామిడికాయ, దోసకాయ పచ్చడి, సొరకాయ రోటి పచ్చడి, మజ్జిగ పులుసు, ఇంకా సాంబారు, అలాగే పాపడు, ఇంకా చల్లమిరపకాయ ఇవైతే పెట్టారండి. పెరుగు ఇంక ఇవైతే పెట్టారు. టిఫిన్స్ అయితే టిఫిన్స్ ఇవైతే ఇవి పెట్టారు. ఐటమ్స్ అయితే బాగున్నాయండి అన్నీని. ఇంక మేమైతే ఇక్కడ వచ్చి నేనైతే టిఫిన్స్ అయితే పెట్టించుకున్నాను. నేనైతే టిఫిన్స్ అయితే పెట్టించుకుని, ఇవి భోజనాల సెక్షన్ ఇది, అంటే చాలామంది టిఫిన్స్ తింటారు కాబట్టి. ఇక్కడైతే నేను తినేసి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి అయితే వెళ్ళొచ్చాను, ఇవి వచ్చి తీస్తున్నాను. ఇంక ఇక్కడ మా వాళ్ళు అయితే తింటున్నారు, మా మేనల్లుడు, అలాగే మా చిన్నోడు, మా అత్తయ్య గారు, మా నాన్న, మా అమ్మ వచ్చేసేమో మా మరిది కొడుకు అయితే తినిపిస్తుంది. వాళ్ళు ఇంక పెళ్ళి హడావుళ్ళు అయితే హడావుడిగా ఉన్నారు కాబట్టి ఇంకా మా అమ్మ అయితే తీసుకొచ్చి తినిపిస్తుంది. ఇంక నేనైతే ఇంక ఐస్ క్రీము అది తీసుకుందాంలే అన్నట్టు వెళ్ళాను. అక్కడ బటర్ స్కాచ్ ఉందని చెప్పి నాకు బటర్ స్కాచ్ అయితే నచ్చదు, బటర్ స్కాచ్ అయిన తర్వాత వద్దాంలే అని మళ్ళీ అయితే వచ్చేసి కూర్చున్నాను ఇక్కడ. నాకు అంత బటర్ స్కాచ్ అయితే నచ్చదండి అసలు, వెన్నెల కానీ పిస్తా కానీ. ఇంకా సరే ఇంక వీళ్ళందరూ తింటున్నారు. మళ్ళీ నేను మా అన్యమ్మకి మా అమ్మ అయితే ఇచ్చింది తినిపించమని, అది తినేసేదానిలాగా ఓ కలబడుతుంది కానీ తినట్లేదు, మళ్ళీ అక్కడికి ఇక్కడికి తిరుగుతుంది. ఇంకొచ్చేసి ఇంకా భోజనాలు అయితే అవుతున్నాయి. ఇంక అందరూ ఇంక అత్తయ్య గారు, మా నాన్న, మా తమ్ముడు తింటున్నారు. ఇంక వీళ్ళందరూ తిన్న తర్వాత వెళ్దాంలే అని చెప్పి మా మేనల్లుడు వీళ్ళందరూ అయితే తింటున్నారు. ఇంక నేనైతే ఇంకా అటు వీడియో తీస్తా తిరుగుతున్నాను. చూసారా మా మేనగోళ్ళు ఎలాగ దానికే మొత్తం కావాలంట, తినేది లేదు చేసేది లేదు కానీ మొత్తం దానికే ఇచ్చేయాలంట. ఈడైతే కుదురుగానే తింటున్నాడు కానీ అదైతే మాత్రం లాక్కుంటుంది. ఇంక నేనైతే అటు ఇటు వచ్చిన వాళ్ళని పలకరించుకుంటూ తిరుగుతున్నాను.
మొత్తం ఐటమ్స్ అన్నీ తీసాను.
ఇక్కడైతే ఇంక బటర్ స్కాచ్ అయితే అయిపోయిందని చెప్పి నేనైతే ఐస్ క్రీమ్కి అయితే వెళ్ళాను. ఇప్పుడే పిస్తా ఫ్లేవర్ అయితే పెట్టారు, బాగానే ఉందండి. కానీ ఇక్కడ కిళ్ళి కూడా ఇచ్చారు. ఇంకెంతే ఇక్కడ మా మాన్య మాటలు చూసారు, ఇక్కడ శివయ్య ఉన్నాడని చెప్పి, వెంకటేశ్వర స్వామి ఉన్నాడని చెప్పి ఆడుతుంది. ఓకే అండి, ఈ వీడియో ఇంతే, నచ్చితే లైక్ చేయండి. Okay, bye.